సుపరిచయమైన శ్రేష్టమైన గ్రంథము పరమగీతం. ఈ పరమగీతాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మొత్తం ఎనిమిది అధ్యాయాలు మనకు తారసపడుతూ ఉంటాయి. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క వచనంలో నుంచి అనేకమైన పరమసత్యాలు మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ గ్రంథానికి ఇంకొక పేరు గీతాలకు గీతమని, గీతాలన్నింటిలో శ్రేష్టమైన గీతమని ఈ గ్రంథానికి మరొక పేరు ఉన్నది. ఈ గ్రంథాన్ని రచించిన వారిని గురించి ఆయన చెప్తాడు. మొదటి అధ్యాయం మొదటి వచనంలో సొలొమోను రచించిన పరమగీతం, సొలొమోను భక్తుడు రచించిన పరమగీతం అని అంటాడు. ఈ పరమగీతము గ్రంథంలో మనందరికీ తెలిసిన కొన్ని విషయాలు ఏంటనంటే, ఈ గ్రంథంలో మనకు తారసపడే వాళ్ళు ప్రియుడు, ప్రియురాలు, చెలికత్తెలు అని అంటాడు. ప్రియుడంటేనేమో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియురాలు అని అంటేనేమో లోకంలో నుంచి, పాపంలో నుంచి ప్రత్యేకించబడి దేవుని ఉపదేశానుసారంగా బ్రతకటానికి తీర్మానించుకొని సంఘంలోనికి, సహవాసంలోనికి వచ్చిన పరిశుద్ధమైన గుంపు, దానినే సంఘం లేదా దేవుని పిల్లలు ఉపదేశ క్రమంగా నడవటానికి సమర్పించుకున్నవారు ఆ ప్రభు అయిన యేసుకి ప్రియురాలు. చెలికత్తెలు నామకావాస్తుగా దేవుని మాటలు వింటూ ఆయా సందర్భాలలో వారికి నచ్చినప్పుడు వస్తాం, తర్వాత వాక్యానుసారంగా నడవని పరిస్థితులు, నామకార్థమైన పరిస్థితులు కలిగిన వాళ్ళుగా ఉంటారు. సరే, ఏది ఏమైనా ఈ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి అధ్యాయంలో మనకు తారసపడే సంగతులన్నీ కూడా ఏంటి అనంటే, ప్రియుడైన యేసుక్రీస్తు వారు ప్రియురాలు అనబడిన ఆ సంఘమును గూర్చిన ప్రేమ కావ్యం, ప్రేమ కావ్యం, ప్రేమతో కూడిన మాటలు మనకు జ్ఞాపకం చేయబడతా ఉంటాయి. ఈ మొదటి అధ్యాయంలో మనం చూస్తే ప్రారంభం నుంచే మాట్లాడుతూ అంటాడు, నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నీ ప్రేమ ద్రాక్షరసము కన్నా మధురమని మొదలు పెడుతూ ఉంటారు. అయితే ఇందులో మనం గుర్తు చేసుకున్నప్పుడండి, ఈ పరమగీత గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఆ ప్రియుడు ప్రియురాలు మీద చూపించిన ప్రేమ మనకు తారసపడతా ఉంటుంది. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకంలో ఉన్న మానవులమైన మన అందరి పట్ల ఆయన చూపించిన ప్రేమని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనంలో అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుని ప్రేమ. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, మనలను ప్రేమిస్తున్నాడు. ఏ స్థితిలో ఉండగా ప్రేమిస్తున్నాడు? ఇక్కడ ప్రియురాలు అనబడిన ఆమె తనంతట తనే సాక్ష్యమిస్తుంది. ప్రేమించిన ఆయన చెప్పటం కాదు, ఏదన్నా మేలు చేస్తే నేను అది చేశాను ఇది చేశానని మనం చెప్తా ఉంటాం. అట్లాగని కాదండి, ఆ మేలు పొందుకున్న వాళ్ళు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. అందుకనే అబ్రహాం జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో ముప్పై నాలుగో వచనంలో తన దగ్గర పనిచేస్తున్న ఆ పెద్ద దాసుడై ఉన్న ఎలియాజరు సాక్ష్యమిస్తూ అంటున్నాడు, ఇదిగో నా యజమానుడై ఉన్న అబ్రహామును తన దేవుడైన యెహోవా అన్ని విషయములలో బహుగా ఆశీర్వదించెను. ఎంత మంచి సాక్ష్యమండి, ఎంత మంచి సాక్ష్యమండి. ఆది అపోస్తలులు సాక్ష్యమిస్తూ అంటున్నారు, అబ్బాయి మీరు ఆ యేసును గురించి మాట్లాడితే, ఆ యేసు దేవుని కుమారుడు, ఆ యేసు మెస్సయ్య, ఆయనే క్రీస్తు అని చెబితే మిమ్మును కూడా ఆయనకు వలె దారుణంగా చంపేస్తామని అంటే వాళ్ళు మాట్లాడుతూ అంటున్నారు, ఇదిగో మూడున్నర సంవత్సరాలు మా ఈ కన్నులు ఎవరినైతే కన్నులారా చూచాయో, మా ఈ చేతులు ఏ రెక్కల్లో ప్రక్కల్లో పెరిగాయో, మా కాళ్ళు ఏ అడుగులలో అడుగులు వేసి మూడున్నర సంవత్సరాలు నడిచాయో, ఆ జీవవాక్యానికి, ఆ పునరుద్ధానుడైన యేసుకి మేము సాక్షులము. మేము ప్రాణం పోయినా మేము ఒప్పుకుంటాం, కానీ ఆయన గూర్చి సాక్ష్యం ఇవ్వక మాననే మానం. ఎంత మంచి సాక్ష్యమండి. ఈ రాత్రికాల సమయంలో ప్రభు పిల్లలమైన మనం ఈ పరమగీత గ్రంథాన్ని కాస్త భౌతికమైన ఆలోచనలతో కాకుండా ఆత్మ సంబంధంగా మనం గనక ధ్యానం చేసుకుంటే ఆ ప్రియుడైన యేసుక్రీస్తు వారు లోకములో ఉన్న ఎన్నిక లేని నిన్ను నన్ను చెడిన మానవాళిని ఎలాగును ప్రేమించాడో ఆయన ప్రేమ వ్యక్తపరచబడతా ఉంటుంది. ఇందులో ఆ ప్రియురాలు అనబడిన ఆమె మాట్లాడుతూ ఉంటుంది ఐదో వచనంలో, యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లనదాననని నల్లనదాననైనను సౌందర్యము గలదానను, నల్లనదాననైనను సౌందర్యం గలదానను అని చెప్పి ఆరో వచనంలో అంటుంది, నేను నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకుడి, నేను ఎండ తగిలిన దానను, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా నియమించిరి. చూశారా, వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రియుడైన యేసయ్య లోకంలో ఉన్న మానవులమైన మనల్ని, నిన్ను నన్ను ఎప్పుడు ప్రేమిస్తాడు, ఏ పరిస్థితులలో ప్రేమిస్తాడు అని అంటే అందరూ మనల్ని ప్రేమించేటప్పుడు కాదండి. కొన్ని సందర్భాలలో నువ్వు విడవబడతావే, వెలివేయబడతావే, గెంటివేయబడతావే, ఎవ్వరికి పనికిరాని కొరగాని పరిస్థితులలో ఉంటావే. అలాంటి పరిస్థితులలో మానవులందరూ విడిచిపెట్టినాక, అయిన వాళ్ళు కాని వాళ్ళు, సొంత వాళ్ళు బయట వాళ్ళు అందరూ విడిచిపెట్టిన తర్వాత దేవుడు మాత్రం నిన్ను విడిచిపెట్టకుండా నీ దగ్గరికి చేరే దేవుడండి. ఎంత గొప్ప విషయం అండి. ఈ మొదటి అధ్యాయంలో ఆ ప్రియుడైన దేవుని ప్రేమ ఎలాగును వ్యక్తపరుస్తుందో ఆ ప్రియురాలు అనబడిన సంఘం ఈ రాత్రి నీవు నేను కూడా గుర్తు చేసుకోవాలి. ఆ సంఘం అనే ప్రియురాలు మాట్లాడుతూ ఉంటుందంట, నేను నల్లని దాననని చిన్న చూపులు చూస్తున్నారు, నా సొంత వాళ్లే ద్రాక్ష తోటకు నన్ను కావిల కత్తిగా నియమించారు. అంటే నేను పుట్టుకతో సౌందర్యవంతురాలనే, కానీ ఎండ దెబ్బ తగిలి నల్లబడ్డాను అని అంటుంది. అంటే మానవులమైన మనం అందరం సౌందర్యం కలిగిన వారిగానే పరిశుద్ధులుగా ఉండటానికే ఆయన తన కృపచేత మనల్ని చేసి ఉన్నాడు. కానీ ఏదేను తోటలో మన పితరుడై ఉన్న ఆదాము అవ్వములు ఆజ్ఞను అతిక్రమించిన తర్వాత పాపమనే ఎండదెబ్బ తగిలి మనందరం వెలివేయబడినట్లుగా అయిపోయాం. ఈ రాత్రి వాక్యం జ్ఞాపకం చేస్తున్నది, అలాంటి పరిస్థితులలో ఉండగా మన పాపములో నుంచి, మన శాపములో నుంచి, మనకున్న ఇబ్బందులన్నింటిలో నుంచి విడిపించటానికి రెండు వేల సంవత్సరాల క్రితం మన తండ్రి అయిన దేవుడు మనలను ప్రేమించి ఎక్కడ నుంచి తోలివేయబడ్డామో అదే మహిమరాజ్యంలోనికి వారసులంగా రావటానికి ఆయన మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయటానికి తన కుమారుడై ఉన్న యేసుక్రీస్తు వారి యొక్క రక్త ప్రోక్షణ అవసరమని ఆయనని నరావతారిగా ఈ ధరకి పంపించాడు. దేవుని ప్రేమండి. ఈ రాత్రి నీ జీవితంలో, నా జీవితంలో అనేక సందర్భాలు ఇలాంటి వెలివేయబడిన అనుభవాలు, ఒంటరిగా మిగిలిపోయిన అనుభవాలు, ఎవరు చెంతకు చేరని అనుభవాలు అనుభవించిన పరిస్థితులు మనకు తెలుసు. అయితే ఆ పరిస్థితులలో అందరూ విడిచిపెట్టారనుకుంటాం, కానీ దేవుడు నీకు చేరువవుతున్నాడనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మాట్లాడుతూ అంటుంది, నేను నల్లనదానని అందరూ చిన్న చూపులు చూచారు, చెలికత్తెలే చిన్న చూపులు చూచారు, సొంత వాళ్లే చిన్న చూపులు చూచారు. మన జీవితంలో కొన్ని పొరపాట్లను బట్టి మిగిలిన పొరపాట్లు చేసేవాళ్ళు వాళ్ళకి తెలియట్లేదని బహుశా నిన్ను చిన్న చూపులు చూస్తున్నారేమో, తృణీకరిస్తున్నారేమో, హేళన చేస్తున్నారేమో. ఆ పరిస్థితులలో మరణానికి మార్గాలు వెతకక మేలు చేసే దేవుని వైపు మనం తిరిగితే దేవుడు మనకు మేలు దీవెన ఇస్తాడు. ఓ సందర్భంలో మన పితరుడై ఉన్న యాకోబు గారండి ఆ తల్లి సలహా మేరకు దేవుని మాట నెరవేర్పు కొరకని చెప్పి కంటి చూపు తరిగిపోయిన ఇస్సాకు దగ్గరికి, తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నేనే నీ పెద్ద కుమారుణ్ణి, నేనే ఏశావుని, ఇదిగో నీకోసం వేటాడి మాంసం తీసుకొచ్చి వండి సిద్ధం చేశానని ఓ మాట చెప్పేసి తన దగ్గర దీవెనలన్నీ పొందుకొని వస్తాడు. చివరికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోయే మేనమామ దగ్గర బహుకాలం ఉన్నాడు. దాదాపుగా జీతం పది మార్లు మార్చాడు, కొలువు చేశాడు. కొలువు చేసిన తర్వాత ఇక అక్కడ కూడా క్షేమం లేకుండా వెనుదిరిగి వచ్చేటప్పుడు ఆయన చేసిన ఒక పని ఏంటన్నానంటే, అందరి సాయం ఇప్పుడు నాకు పనికొచ్చే పరిస్థితులు లేదు, నా అన్న నిండా పగబూని నా ప్రాణం తీయటానికి చూస్తున్నాడే, ఇప్పుడు నేను బయటపడాలనంటే ఏం చేయాలని చెప్పి ఆయన ఏం చేశాడు అన్నానంటే, తనకున్న ఆ యావదాస్తిని, తన పని వాళ్ళను, తన ఇంటి వాళ్ళను అందరినీ యబ్బోకు రేవు దాటించి తానొక్కడే ఆ రాత్రి అక్కడ మిగిలిపోయెను. యెహోవా తన దగ్గరికి దిగి వచ్చెను. కొన్ని సందర్భాలలో అందరూ దూరమైనప్పుడు దేవుడు చేరువవుతాడు. ఈ రాత్రి దేవుని ప్రేమేంటో మనం గుర్తు చేసుకుంటున్నాం. అందరూ ఆమెను చిన్న చూపులు చూచారు, తృణీకరించారు. చెలికత్తెలు కూడా యెరూషలేము కుమార్తెలతో ఆమె మాట్లాడుతూ ఉంటుంది, నేను నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూస్తున్నారా? నేను పుట్టుకతో సౌందర్యవంతురాలనే. మనమందరం పుట్టుకతో మంచివారిగానే చేశాడు. కానీ తరువాత దేవుడు మానవులకి ఇచ్చిన జ్ఞానము చేత వివిధమైన తంత్రములను ఏర్పాటు చేసుకొని పాడైపోయాం, దేవునికి దూరమయ్యాం, దేవునికి ఎడమయ్యాం, అనేకమైన కష్టాలు తెచ్చుకుంటున్నాం. అందుకనే ఆది కాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడైన యెహోవా నరులను మంచివారిగానే చేసిన గాని వారు వివిధమైన తంత్రములను కల్పించుకొని చెడిపోయారు. భూలోకము దేవుని సన్నిధిలో చెడిపోయి ఉండెను అని అంటాడు. అంచేత ఈ మొదటి అధ్యాయంలో మన జ్ఞాపకం చేయబడే మాట ఏంటనంటే ప్రభు ప్రేమ వ్యక్తమవుతుంది, దేవుని ప్రేమ వ్యక్తమవుతుంది, క్రీస్తు ప్రేమ వ్యక్తమవుతుంది. ఈ రాత్రి ఎవరు నీ చెంతకు చేరకపోయినా, ఎవరు నిన్ను ఆదరించేవారు లేకపోయినా, నువ్వు పిలవకుండానే నీ దగ్గరకు వచ్చి నిన్ను ఆదరించి నిన్ను ప్రేమించే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. లోకంలో అనేక మందిని మనం చూస్తాం, మంచి వాళ్లకు మేలు చేసే దేవుళ్ళని చెప్పబడిన వాళ్ళు ఉంటారు, దుష్టులను శిక్షించే వాళ్ళని చూస్తాం. కానీ ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు కొన్న దేవాతి దేవుడని ఎందుకంటున్నామనంటే, ఈయన చెడిన వారిని సైతం, పడిన వారిని సైతం, ఘోరమైన పాపిష్టి జనాంగాన్ని సైతం వారిలో ఉన్న పాపాన్ని ద్వేషించి పాపిని క్షమించి రక్షించే దేవుడు. కనుక ఈ మొదటి అధ్యాయం మన జ్ఞాపకం చేసే మాట, ఆ చెలికత్తెలు, అలాగనే యెరూషలేము కుమార్తెలు, అలాగనే సొంత వాళ్ళు కూడా ఆమెను చిన్న చూపు చూచి ప్రక్కన పెడితే ఆ ప్రియుడైన యేసుక్రీస్తు వారు చెంత చేరాడు, దగ్గరకు వచ్చాడు. దగ్గరకు వచ్చి ఆయన చేసిన పని ఏంటన్నానంటే ఒక చక్కని విషయం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆ పదకొండు పన్నెండు వచనాలలో మనం జ్ఞాపకం చేసుకుంటే, వెలివేయబడిన, తృణీకరించబడిన, వేదనలో, శోధనలో, బాధలో ఉన్న ఆ ప్రియురాలు దగ్గరికి ప్రియుడైన యేసయ్య వచ్చి, సంఘం అనే మన జీవితాలలో అనేక సందర్భాలలో తృణీకరించబడినప్పుడు, వెలివేయబడినప్పుడు ప్రియుడైన యేసయ్య మన దగ్గరికి వచ్చి ఆయన చేసిన పని ఏంటన్నానంటే, అందులో పన్నెండవ వచనంలో అంటున్నాడు, రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను.
రాజు ఎందుకు వాసన
ఆయనతో కూడా విందుశాలకు తీసుకెళ్ళటం, కడుపార తృప్తిగా ఆమెకి విందును ఆరగింప చేయటం ఎంత గొప్ప విషయం.
కూడా గెలటం ద్వారా కొద్దిగా చేయటం విషయం
ఈ లోకంలో ఉన్న మానవులమైన మనం గుర్తుపెట్టుకోవాలి.
పోవాలి.
దేవుని దగ్గరికి మనం వస్తే ఏ ఆకలితో నువ్వు ఉన్నావో, ఏ కొదువులతో నువ్వు ఉన్నావో, ఏ అక్కరలతో నువ్వు ఉన్నావో, వీటితో నువ్వు మలమల మాడిపోయి కోరికలు కోరికలుగానే మిగిలిపోయిన అనుభవాలలో ఉన్నావో, వాటన్నిటికీ తృప్తికరమైన జవాబును దేవుడు ఇస్తాడు. కనుక ఈరోజు ఒక మొదటి అధ్యాయంలో కొద్ది మాటలు మనం గుర్తు చేసుకుంటున్నాం. పరమగీతము గీతాలన్నింటిలో శ్రేష్టమైన గీతం ఇది. ఈ పరమగీత గ్రంథంలో దేవుని ప్రేమను మనం చూడాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగాన్ని చూడాలి. ఆ ప్రియురాలు అనబడిన సంఘంలో సంఘంలో ఉన్న మన పట్ల, నీ పట్ల, నా పట్ల వెలివేతకు గురైనప్పుడు, అపజయాలకు గురైనప్పుడు, ఎవరికి కొరగాని పరిస్థితులలో ఉన్నప్పుడు, అందరూ సాయం చేయటానికి చేతులు ముడుచుకున్నప్పుడు, ఇదిగో ఈ ప్రియుడైన యేసు పిలవకుండానే నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రేమించి మేలు చేసే దేవుడు. ఈరోజు నువ్వు ఏ నిస్సహాయ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఈ మాటలు ఆలకిస్తున్నా మనకి దేవుడు ఒక మంచి మాట చెప్తున్నాడు. సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మన సమీపంగా ఉన్నాడు. ఆయన మన చెంత ఉన్నాడు. నీకున్న బాధలు, నీకున్న ఇబ్బందులలో ఒంటరిగా మిగిలిపోయావేమో, కానీ జంటగా దేవుడు ఉన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని ప్రేమను గుర్తు చేసుకుందాం. దేవుని యొక్క గొప్ప జాలి కలిగిన మనసును గుర్తు చేసుకుందాం. ఈ మొదటి అధ్యాయంలో ప్రేమించిన దేవుడు మనుషులందరూ సొంత వాళ్ళు తృణీకరించి వెలివేయబడి విడిచిపెడితే ఆ ప్రియుడైన దేవుడు దగ్గరకు వచ్చి ఆమెను విందుశాలకు తీసుకెళ్ళి ఆకలి తీర్చి తన యొక్క గొప్ప ప్రేమను వ్యక్తపరిచాడు. ఈ రాత్రి నా మాటలు ముగిస్తున్నాను. దేవుని జనాంగమా, దేవుని పాదాల దగ్గరికి చేరిన ఈ మాటలు ఆలకిస్తున్న నీవు నేను ఈ పరమగీత గ్రంథంలో మొదటి అధ్యాయంలో దేవుని ప్రేమను మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రేమించిన ప్రియురాలను ప్రేమించట్లేదంట. అందరూ తృణీకరించి వెలివేయబడిన పరిస్థితుల్లో ఉన్న ఆమెని ప్రేమించాడు. నిన్ను నన్ను కూడా పాపం చేత మనం పడిన చెడిన పరిస్థితులలో ఉన్నప్పుడు అందరూ తృణీకరిస్తే ఆయన మాత్రమే చెంతకు చేరి ప్రేమిస్తాడు. మన అపజయాలలో ఉన్నప్పుడు ఆయన చెంతకు వచ్చి జయ జీవితం ఇస్తాడు. అంతేకాదు, ఆయన విందుశాలకు తనతో కూడా తీసుకువెళ్ళి విందు ఆరగింపజేసిన దేవుడు మనల్ని కూడా తృప్తికరమైన దీవెనలతో దీవించి తృప్తిపరిచే దేవుడు. ఈ రాత్రి ఆ దేవుని దగ్గరికి వద్దాం. ఆ దేవుని మీద ధ్యాస ఉంచుదాం. ఆ దేవుని మాటలు ధ్యానించుకుందాం. ఆయన రాజ్యానికి వారసులం అవుదాం. ఆ రీతిగా మేలు పొందుకోవటానికి ప్రభు వాక్యం మనకు సహాయం చేయునుగాక. ప్రభుచితమైతే రేపు రెండవ అధ్యాయం గురించి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రార్థన. స్తోత్రములు నాయన.
కృపగలిగిన మా ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఈ రాత్రి వేళలో ప్రభువా, కుటుంబ క్షేమ ప్రార్థనలో అయ్యా నాయన చేరి మీ సన్నిధిలో నాయన పాటల ద్వారా నిన్ను మహింపరచాం. అయ్యా నా తండ్రి, నీ సన్నిధిలో దైవ సేవకులు నిలవబెట్టుకొని కొద్ది మాటలు వివరించడానికి మీరు చూపించిన కృపను బట్టి మీ కొందనాలయ్యా. విత్తిన వాక్కులను ప్రతి బిడ్డ హృదయంలో నూరంతలుగా నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి, మీకు స్తోత్రములయ్యా. అయ్యా నా తండ్రి ప్రభువా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడివి, మా కోసం ప్రాణం పెట్టిన దేవుడివి నాయన. మా బ్రతుకులు శిథిలమైపోయినప్పుడు, పాడైపోయినప్పుడు నా తండ్రి, తృణీకరించబడిన సమయాలలో కూడా మమ్మల్ని హక్కున చేర్చుకొని బలపరుస్తూ, ఆశీర్వదిస్తూ, దీవిస్తూ, నడిపిస్తూ వస్తున్న దేవుడు నాయన. నీ ప్రేమకి కొలతలు లేవు నా తండ్రి. అయా ప్రేమించబడటానికి అర్హత లేకపోయినా అయా నీ ప్రేమను మా ఎడల చూపిస్తూ వస్తున్న దేవుడివి తండ్రి, స్తోత్రములు నాయన. ప్రేమించటమే కాకుండా నా తండ్రి, విదేశాలకి తృప్తికరమైనటువంటి ఆ విందును ప్రభా ఆరగించటానికి నీ కృపనిస్తున్న దేవుడివి, ఇచ్చిన దేవుడివి తండ్రి, మీకు స్తోత్రములు. కొరతతో, ఇరుకుతో, ఇబ్బందులతో, ఆకలనే బాధలతో ప్రభా బిడ్డలు జీవిస్తున్నప్పుడు హక్కును చేర్చుకున్న దేవుడివి, ఆ కొరతలు తీరుస్తున్న దేవుడివి తండ్రి, మీకు స్తోత్రములు. మా పాపములో, వ్యసనములో ప్రభా అయా మీరు చూపించిన మార్గాల్లో నడవక పడిపోయి మేమే నా తండ్రి ప్రభా అనేకమైనటువంటి పద్ధతులు కల్పించుకొని దారి తొలగిన సమయాల్లో కూడా నాయన ఒక మంచి మార్గమయ్యి ప్రభా ఆ మార్గములో మమ్మల్ని నడిపిస్తూ వస్తున్న తండ్రి, మీకు స్తోత్రములు. ఈ లోకములో ఎవరు చూపినటువంటి ప్రేమ, ఎవరు చేరదీనటువంటి పరిస్థితి ప్రభా మీరు చూపించి చేరదీసి బలపరుస్తున్న దేవుడివి తండ్రి, స్తోత్రములు. సంఘాన్ని ఏ రీతిగా ప్రేమిస్తున్నారో వివరిస్తున్న దేవుడివి తండ్రి, వివరించిన దేవుడివి, మాట్లాడిన దేవుడివి నాయన. అయా మా బ్రతుకులు ప్రభా నాశనమైపోయినప్పుడు నా తండ్రి మమ్మల్ని బాగు చేస్తూ వాడుకుంటున్న దేవుడివి తండ్రి, మీకు స్తోత్రములు నాయన. లోకం ప్రభా ప్రతి ఒక్కరూ నీ ప్రేమను గుర్తెరిగి నీ పాదాల చెంత స్తుతిస్తూ, గనపరుస్తూ, ఆరాధిస్తూ అయా నా తండ్రి ప్రభా ఆఖరి శ్వాస వరకు మర్చిపోకుండా ముందుకు కొనసాగునట్లుగా నీ కృపను చూపించమని ప్రార్థిస్తున్నానయ్యా. రీతిగా నీ సన్నిధిలో మేము నిత్యము కృతజ్ఞతలై నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని మాకు దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ఈ స్థితి మీరు ఇచ్చినది, పరిస్థితి మీరు ఇచ్చినది, మీ కృప లేకుండా, మీ దయ లేకుండా మేము బ్రతకలేము, జీవించలేము నాయన. రీతిగా ముందుకు కొనసాగలేము. కేవలం నీ ప్రేమ ప్రేమ ద్వారా మమ్మల్ని నడిపిస్తూ బలపరుస్తున్న దేవుడివి. ఈ కుటుంబ క్షేమ ప్రార్థనలో ఎంతమంది ప్రభు లైవ్ ద్వారా చేరారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి నాయన. కుటుంబాలకి క్షేమాన్ని కలగచేయండి, దీవెనను కలగచేయండి నాయన.
అయా బిడ్డలు ఏ కొరతతో, ఇరుకుతో, ఇబ్బందితో నాయన ఆయా బాధలను అనుభవిస్తున్నారో, కన్నీటి మయంలో ఉన్నారో నాయన, వారి కన్నీటిని మీరు నాట్యంగా మార్చండి నాయన. వారి దుఃఖాన్ని సంతోషంగా మీరు మార్చండి, కొదువలు తీర్చండి, ఆశీర్వాదాన్ని దయచేయండి. ఈ వాతావరణ ప్రభావాన్ని బట్టి వర్షాలకి నాయన ఎంతమంది బిడ్డలు ఇబ్బందులు పడుతున్నారో నాయన, ప్రతి ఒక్కరిని కుటుంబాలని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారికి కావాల్సిన సహాయాన్ని అనుగ్రహించండి. పనులు చేసుకుంటానికి శక్తిని, బలాన్ని దయచేయండి. సమృద్ధితో మిగిలిపడుతూ కూడిన భాగ్యాన్ని దయచేయండి. అయ్యా నాయన ప్రభా, వారు ఎంత నష్టాన్ని అయితే ఈ వాతావరణాన్ని బట్టి చూస్తున్నారో అంతకు రెట్టింపు దీవెన ఆశీర్వాదాన్ని నాయన మీరు కలగచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. అనారోగ్యంతో ఎంతమంది బిడ్డలు రాత్రి వేళల్లో బాధపడుతూ ఉన్నారో నాయన, అనారోగ్యత నుంచి విడుదల కలగచేయండి. పరిపూర్ణ స్వస్థత, నిండు ఆయుష్యారోగ్యాన్ని కలగచేయండి తండ్రి. మీకు స్తోత్రములయ్యా. వివాహాల కోసం ఎంతమంది బిడ్డలు నాయన, యవ్వన బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ బంధాలతో ప్రభా వారిని ఆశీర్వదించండి అయ్యా. వివాహాలై ప్రభా అనేక సంవత్సరాలై నిందలలో, నిట్టూర్పుల్లో, అవమానాల్లో, కొరతతో కృంగిపోయి ప్రభా నాయన నీ బిడ్డలు బాధపడుతూ ఉన్నారు. అటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డగల తల్లిదండ్రులుగా దీవించండి, ఆశీర్వదించండి. ఒక్క బిడ్డనైనా ఇచ్చి మీరు నాయన నిందను మీరు కొట్టివేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను. గర్భిణీలు జ్ఞాపకం చేసుకునండి, సుఖమైన కాన్పులను దయచేయండి. బాలింతలు జ్ఞాపకం చేసుకుని తల్లి బిడ్డల క్షేమాన్ని దయచేయండి. దిక్కులేని వారిని, దరిద్రుని, అనాథని, విధవరాండ్రని, ఆశ్రయం లేని వారిని జ్ఞాపకం చేసుకుని వారికి తోడుగా ఉండండి. గృహాలు లేని వారు గృహాలు ఇవ్వండి, స్థలాలు లేని వారికి స్థలాలు ఇవ్వండి నాయన. గృహాలు కట్టుకుంటూ మధ్యలో అయిపోయిన బిడ్డలకి నాయన పూర్తిగా ఉంచబడినట్లుగా ఆర్థిక సహాయాన్ని మీరు అందచేయండి. అలా అదే రీతిగా రక్షణ మారు మనసు లేని వారిని జ్ఞాపకం చేసుకుని మీ ప్రేమను తెలుసుకొని మీ వద్దకు వచ్చే భాగ్యాన్ని దయచేయండి. రక్షణతో అలంకరించండి. రక్షణ పొందిన బిడ్డల ఆత్మీయ స్థితిలో ఎదుగుదలను దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను. ఈ రాత్రి వేళలో ప్రభా ప్రతి ఒక్క బిడ్డకి కుటుంబాల క్షేమాన్ని అనుగ్రహించి ఈ గంట ప్రార్థన అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరు ఉంచి సహాయం చేయమని అయా నాయన ప్రభా మీరు ఆది నుంచి అంతవరకు అధ్యక్షుడిగా ఉండి నడిపించినందుకు మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ కేవలం మీ కొడుకు ద్వారా మహిమ, ఘనత, ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యంతో అస్వస్థతతో ఉన్న కొంతమంది బిడ్డలు ప్రార్థన సహాయం కోరిన వారి కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయతో జ్ఞాపకం చేసుకోనండి. ముక్త్యాల గ్రామంలో ఉన్న మీ బిడ్డల కొరకు ప్రత్యేకించి ప్రార్థిస్తూ ఉన్నాం. అయినా మీ కుమార్తె మల్లేశ్వరిని జ్ఞాపకం చేసుకోనండి. మీ గాయంలో మీ చేతులతో తాకండి. ఆ కుమార్తెకు సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. తన భర్త దేవదాస్ గారిని జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా.
ఆ బిడ్డను కూడా మీ గాయములోని చేతులతో తాకండి. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, స్వస్థతను దయచేయండి. అలాగనే మా ప్రభువా, మీ కుమారుడు దేవ సహాయాన్ని జ్ఞాపకం చేసుకోనండి. అయినా వీపు మీద ఉన్న ఆ గడ్డ సంపూర్ణంగా బాగుపడటానికి సహాయం చేయండి. నీ కుమారునికి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి, మేలు చేయండి. అలాగనే వీర్పాల్ గారి తల్లిగారు మా ప్రభువా స్వరాజ్యం గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఆ వృద్ధురాలను జ్ఞాపకం చేసుకోనండి. సంపూర్ణమైన స్వస్థతను, పరిపూర్ణమైన ఆరోగ్యమును కలుగు చేయమని వేడుకొనుచు ఉన్నాం. అలాగనే మా తండ్రి రాజ్ ప్రకాష్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. కడుపు నొప్పితో బాధపడుతున్న బిడ్డని మీ గాయములోని చేతులతో తాకండి. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని, సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. అలాగనే మా ప్రభువ, ఇంకా అనేక మంది అనేక అవసరాలలో ఉన్నవారు ఉన్నారు. వారి అక్కర్లన్నీ తీర్చండి, మేలులతో నింపండి. ఈ రాత్రి ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించిన ప్రతి వారికి మేలు చేకూరినట్లు సహాయం చేయండి. నిండు దీవెన కలుగు చేసి బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయ్యున్న దేవుని ప్రేమ, కుమారుడు నిజరక్షకుడై ఉన్న యేసుక్రీస్తు వారి యొక్క కృపా కనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన నిత్య సన్నిధి తోడు సహవాసం సమృద్ధిగా తోడయుండి కృపలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఆమేన్. మంచిది. మీ అందరికీ వందనాలండి. దయచేసి గమనించండి, మీ ప్రార్థనా అవసరతలు ఆ కార్యక్రమానికి ముందుగానే లేదా లైవ్ వీక్షిస్తున్న మీరు మీ ప్రార్థనా అవసరతలు తెలియచేయండి. మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేయబడుతూ ఉంటుంది. అలాగనే ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకమైన మా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ని మీరు ఇతరులకి షేర్ చేయండి, లైక్ చేయండి. అనేకులకు దేవుని వాక్యం ఈ రీతిగా వినపడటానికి, అనేకులు ప్రార్థనా అవసరతలు తెలియజేసి మేలు పొందుకోవటానికి మీరు సహకరించవలసిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. తిరిగి మరలా రేపు రాత్రి ఏడున్నర గంటల నుండి ఎనిమిదిన్నర గంటల వరకు జరిగే ప్రత్యక్ష ప్రసారంలో కలుసుకుందాం. May God bless you. Thank you.